అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ధర్మ సందేహాల్లో వినాయకుడికి బుధవారము ఎందుకు పూజ చేస్తారో తెలుసుకుందాం. సనాతన ధర్మంలో గణేశునికి ప్రత్యేక స్థానం ఉంది. అన్ని దేవతలకల్లా మొదట అధికుడు గణేశుడు పరిగణించబడుతుంది. వివాహము లేదా ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణేశుడిని పూజించడానికి కారణము ఇదే. ఇలా చేయడము వలన ఎలాంటి ఆటంకాలు ఎదురు కావని నమ్మకము. హిందూ క్యాలెండర్ ప్రకారం బుధవారము గణేశునికి అంకితం చేయబడింది. బుధవారం రోజును గణేశుని పూజ చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. బుధవారం చేయవలసిన పరిహారాలు: బుధవారం నాడు ఓం గణపతాయ నమః లేదా ఓం గణేశాయ నమః అని మంత్రాన్ని జపించడం. ఇది మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది. బుధవారము గణపతి ఆలయానికి వెళ్ళి గణేశునికి బెల్లం సమర్పించడం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, గణేశుడు కూడా సంతోషిస్తారు. ఇంట్లో డబ్బుకు కొలత ఉండదు. బుధవారము గణేశునికి 21 దర్భలను పూజ సమర్పించండి. ఇలా చేయడం వల్ల గణపతి అనుగ్రహము త్వరగా కలుగుతుంది. బుధవారం రోజు ఆవుకి పచ్చని గడ్డిని ఆహారంగా అందించడం, దీనివల్ల గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. బుధవారం నాడు వినాయకుడికి ఈ పరిహారాలన్నీ పాటించిన వాళ్ళకి ఏ శుభకార్యాల్లోని ఎలాంటి ఆటంకాలు కలగకుండా అంతా మంచి జరుగుతుంది. ఇలాంటి మరెన్నో మంచి విషయాల కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక ధర్మ సందేహంలో.